Praise the Lord. ఈరోజు మరి మీ మీ ఎదుటికి ఒక ఇద్దరు ఆబద్ధ సాక్షుల్ని, వారి యొక్క చరిత్ర, వారు గుట్టు ఇప్పాలని. ఎందుకు ఇప్పాలి? వారు గుట్టుతో మనకే సంబంధం. ఎందుకంటే వీరిద్దరూ నీతిమంతుడైన మరి పగడాల ప్రవీణ్ గారి యొక్క ఆయన పగడాల ప్రవీణ్ అన్న మరణం యావత్తు క్రైస్తవములో ఒక మేలుకొల్పుని, తర్వాత ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మనుషులందరిలో తెలియని బాధ. ఇది నా ఒక్కనిదే కాదు, నా ఒక్కనికి కలిగిన బాధే కాదు, కానీ యావత్తు సర్వ సమాజంలో ఉన్న ప్రజలందరిలో కలిగిన బాధ. ఆయన భౌతిక దేహాన్ని చూసిన వాళ్ళందరూ కూడా, దాంట్లో హిందువులు ఉన్నారు, ముస్లిములు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, నానా విధానాలు కలిగిన మతాలు కలిగిన వారందరూ ఉన్నారు. వారందరిలో వచ్చిన అభిప్రాయం ఏంటంటే, ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకోవచ్చు, ఒక నిర్దాక్షిణ్యంగా ఒక వ్యక్తిని ఇలాగా బలితీయటము అని హిందూ సహోదరులు బయటకు వచ్చారు. తర్వాత ముస్లిం సహోదరులు బయటకు వచ్చారు, క్రైస్తవులుగా ఉన్న వారు బయటకు వచ్చారు. ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నాం, దశాలు ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నాం. అయితే ఈ నేపథ్యంలో పగడాల ప్రవీణ్ గారి యొక్క భౌతిక దేహం మీద శవ పరీక్షలు, పంచ పరీక్షలు, ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి. సుమారు ఇంచుమించు పద్దెనిమిది రకాలు కలిగిన డౌట్స్ ఉన్నాయి. అయితే ఈ శవ పరీక్షలు కాక మునిపే ఇద్దరు ఆబద్ధ సాక్షులు వచ్చారు. ఈ ఇద్దరు ఆబద్ధ సాక్షులు ఎలాంటి వారు అంటే, ఒకడేమో ఎప్పుడు ఎలా అబద్ధం ఆడాలో ఒకరికా నేర్చుకోవచ్చు. ఆ వ్యక్తి ఎవరయ్యా అంటే జాన్ పాల్. మరొక వ్యక్తి ఏమో కలలు, దర్శనాలు ఎలాగా వస్తాయో ఆ యొక్క నమూనా ఈ జాన్ బాబు అనే వ్యక్తిగా నేర్చుకోవచ్చు. వీరిద్దరు ఎలాంటి వాళ్ళు అంటే, యుద్ధములో ఓరాహోరుగా ఓరాహోరుగా యుద్ధం జరిగేటప్పుడు ఆ యుద్ధములో వీరిద్దరు కనుక ఉంటే, వీరిద్దరు నమ్ముకొని ఎవరైనా పోతే ఈ ఇద్దరు కలిసి ఎవరినైతే ఈ వీరిద్దరిని నమ్ముకొని వీరి పక్షమున యుద్ధంలో ప్రవేశించాడో, ఈ జానుబాబు జాన్ పాల్ అనే వాళ్ళ వైఖరి మీ ఎదురు పెడతానికి మ్యాక్సిమం ట్రై చేస్తానండి.
వీరు ఇద్దరు వైఖరి ఎలాగ ఉంటుందంటే ఒక పిక్చర్ చూపించాలని మీ ముందుకు వచ్చాను. వీరిద్దరూ వైఖరి ఎలాగ ఉంటుందంటే, వీరిద్దరు హృదయ స్థితి ఎలాగ ఉంటుందంటే, హోరాహోరుగా యుద్ధం జరిగేటప్పుడు వీరిద్దరు నమ్ముకోని గనక యుద్ధంలో ప్రవేశిస్తే వీరిద్దరు నమ్మిన వాడు నిజాయితీగా నీతిగా యుద్ధం చేయొచ్చు. కానీ నీతిగా నిజాయితీగా హోరాహోరుగా తనకు శక్తినంతా కూడబెట్టుకొని యుద్ధం చేయొచ్చు. కానీ ఈ ఇద్దరు ఉన్నారు చూసారా, జాన్ బాబు, జాన్ పాల్, వీరిద్దరూ యుద్ధ రంగం ముందు నిలబడతారంటే ఈ రెండు నిలబడే క్యాండిడేట్లు కాదండి. ఇదే వీరి యొక్క రహస్యం. ఏంటి, ఎలా చెప్పగలిగావన్నా, ఎలాగ ఎక్స్పీరియన్స్ ఉంది నీకు, ఇంత ఎక్స్పీరియన్స్ ఎలాగ వచ్చింది నీకు అని అడిగితే వారి యొక్క వైఖరి, వారి యొక్క హృదయ స్థితి ఎంత నీచంగా, ఎంత ఘోరంగా, ఎంత దౌర్భాగ్యంగా ఉందో వారిద్దరం చూస్తేనే నేను స్కాన్ చేస్తాను. వాళ్ళిద్దరం చూస్తేనే స్కాన్ అయిపోద్దండి. ఎందుకో తెలుసా నేను ఇలాగా మాట్లాడతాను మాట్లాడటానికి కారణం ఏంటో తెలుసా? వీళ్ళిద్దరిని గనక నమ్ముకొని యుద్ధ రంగములో ప్రవేశిస్తే ఒకవేళ నీతిమంతుడు న్యాయమంతుడు, ఉదాహరణకి పగడాల ప్రవీణ్ అన్న తీసుకోనండి, ఆయన గొప్ప యుద్ధ రంగములోనే ఆయన ప్రాణము పోయిందని చెప్పాలి. గొప్ప యుద్ధ రంగములో ఆయన క్రీస్తు యేసు కోసము హతసాక్షిగా మార్చబడ్డాడు అని చెప్పాలి. అలాంటి వ్యక్తి క్రీస్తు కోసము హతసాక్షిగా మార్చబడిన వ్యక్తిని వీరిద్దరు ఏం చేశారు? నేను ముందు వివరించాను కదా, అదే కదా వీరిద్దరు చేసింది. ఆయనలో పోస్ట్ మార్టం రిపోర్టు వచ్చింది, ఫోరెన్సిక్ రిపోర్టు వచ్చింది, పగడాల ప్రవీణ్ గారి యొక్క దేహములో ఆల్కహాల్ లేదు అని రెండు రిపోర్ట్స్ నా దగ్గరకు వచ్చాయి. అయితే వీరిద్దరు చేసిన పని ఏంటండి, ఒకడు యుద్ధ రంగములో నిజాయితీగా యుద్ధం పోరాడుతుంటే వానిని ఎన్నుపోటు పొడిసి మరలా యుద్ధంలో నిలబడకుండా యుద్ధములో నిలబడకుండా ఉన్నది కనుక ఉన్నది గాక నిర్దాక్షిణ్యంగా ఎన్నుపోటు పొడిసి ఎన్నుపోటు పొడిసి చంపినట్టు కాదా? ఒకడేమో ఈ జాన్ పాల్ అనే వ్యక్తి ఒకడేమో శవం దగ్గర డబ్బులు ఏరుకోవాలని శవాన్ని అడ్డం పెట్టుకొని వీడియోలు వదిలిపెట్టాడు. ఆ రోజేమో ఒక స్త్రీని ఒక స్త్రీ వీడియో, అది ఎప్పుడో మాట్లాడిన వీడియోని వదిలాడు.